హాయ్ అండి. ఇప్పుడు అమెరికాలో రోడ్లు మన ఇంటి ముందర ఏ విధంగా క్లీన్ చేస్తారనేది చూపిస్తారా అండి.
అదే మనం ఉండే పల్లెటూరులో అనుకోండి, పెద్ద ఇండ్లున్నా, చిన్న ఇండ్లున్నా మనకెంతవరకు స్థలం ఉందో ఆ స్థలం అంతా ఓపికన్నా లేకున్నా కసువు అనేది రెండు పూట్ల దొబ్బుకుంటాం అనమాట. కానీ అమెరికాలో మాత్రం ఎన్ని కోట్లు పెట్టి ఇండ్లు కొనుక్కున్నా కానీ కొన్ని ప్లేసుల్లో, ఇప్పుడు ప్రస్తుతానికైతే మేము ఉండే ప్లేస్లో అసలు బయట కసువు అని కాదు, మనకు ఎటువంటి హక్కు ఉండదన్నమాట. చెట్లు వేసుకునే హక్కు ఉండదు, ఇట్లా కసు దోసుకునే హక్కు ఉండదు, ఏముండదన్నమాట. అంతా వాళ్ళే వచ్చి క్లీన్ అనేది చేస్తారు. దానికి మనం డబ్బులు అనేది నెల నెల పే ఇవ్వాలన్నమాట. ఇక్కడ చూడండి, మేము ఉండే ఇంటి దగ్గర అయితే చెట్ల నిండా విపరీతమైన కసువు ఉంది. మేమైతే అసలు ఏం దొబ్బేది అనేది ఏమి ఉండదన్నమాట. రోడ్లు కానీ మన ఇంటి ముందర కనీసం వాకిటి ముందర కూడా వాళ్ళు వచ్చి క్లీన్ చేస్తారు. అంతేకాదు ఎంత ప్లేస్ ఉన్నా కానీ ఇక్కడ చెట్లు వేసుకునే హక్కు గుడక లేదనమాట. వాళ్ళు ఏ చెట్టు వేస్తే అవే అనమాట. మనం నీళ్ళు పట్టడాలు కానీ అవన్నీ కూడా ఏం చేసేది ఇక్కడ ఏమి ఉండదన్నమాట. ఇప్పుడు ఆయన క్లీన్ చేస్తున్నారు కదా, అది ఎదురుగా పార్కింగ్ అనమాట. అంటే అక్కడ కొన్ని ఇళ్ళకు మాత్రం ఎగస్ట్రా కార్లు, అంటే ఎవరైనా మన ఇంటి బంధువులు వచ్చినారనుకోండి, అదో ఆయన క్లీన్ చేసే ప్లేస్లో అక్కడ కార్లు కూడా పెట్టుకోవచ్చు.
ఇప్పుడు చూపి పాపకి. నీది చూడు.
అది రోజంతా కాదండి, కొన్ని గంటలు మాత్రమే పెట్టుకోవాలన్నమాట. వాళ్ళు మళ్ళీ తీసేయాలి.
తీసేది.
ఇంకా కార్లు ఎవరి ఇంటికాడ వాళ్ళకి పెట్టుకోనికి గరాజ్ ఉంటుంది, కార్లకు పార్కింగ్ ఉంటుంది. చూడండి, మా వాకిటి కాడ కూడా వాళ్ళు కసువుని ఏ విధంగా క్లీనింగ్ అనేది చేస్తున్నారు.
అంతా చూడు ఎట్లా వస్తుందో.
హ్మ్.
ఇట్లా వచ్చి రకరకాలుగా క్లీన్ చేస్తారనమాట. ఇదిగో ఇప్పుడు ఇదంతా ఎత్తుతారు మన ఇంటి ముందర.
హ్మ్. హ్మ్.
చెట్లు వండుకొని బాగా ఎక్కువ ఉంది.
ఇంకా రాలడం ఆగిపోతుంది అన్నప్పుడే వస్తారు మోస్ట్లీ. అంటే ఇంకా చిగుర్లు వచ్చే కాలం కదా.
ఇప్పుడు ఆల్రెడీ ఆగిపోయిందిలే, చిగుర్లు అన్నీ వస్తున్నాయి కదా.
బ్లోవర్స్తో మొత్తం రోడ్లన్నీ బ్లో చేసేస్తారా అంత ఒక చోటికి. వీళ్ళందరికీ పే చేయాలి కదా, అందుకే మన దగ్గర మనీ తీసుకుంటారు నెల నెల మెయింటెనెన్స్కి.
మళ్ళీ వచ్చింది. అయ్యా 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 అయ్యా.
మన చెప్పులు చూడు. అయ్యా ఆయన చేతులు.
సారీ సారీ. కన్నమ్మకంత వింతగా కొత్తగా ఉంది. ఏం చేస్తున్నారు చిట్టల్లి వాళ్ళు? క్లీన్ చేస్తున్నారు. పుల్లలు అన్నీ ఉన్నాయిలే, నీట్గా ఉంది ఇప్పుడు.
చెత్త క్లీన్ చేసే మిషన్ అన్నమాట ఇది. అంతా బిన్లోకి వస్తుంది, పక్కనున్న బిన్లోకి.
అడో అన్న అంకుల్. కింద పడతావు చిన్నమ్మ, కింద పడతావు చిట్టి తల్లి. హాయ్. అడో డాగ్ పోతుంది చూడు, అదో డాగ్ పోతుంది చూడు. Dog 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 dog. అత్త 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 అత్త.
నీళ్ళు కావాలి.
మంచు పడడం స్టార్ట్ అయిందనమాట. మీకు అదండి పడుతున్నాయి చూడండి, అంటే లైట్గా స్టార్ట్ అయింది. ఇంకా ఎంతవరకు పడుతుంది అనేది చూద్దాం.
నీళ్ళు తాగమ్మా అంటే ఆడుకుంటుంది కియారా.
పల్లెటూరులో అయితే మన స్థలంలో ఎవరైనా కసు దొబ్బినారనుకోండి పెద్ద యుద్ధాలే జరుగుతాయన్నమాట. ఎందుకంటే మన స్థలంని ఎవరైనా ఆక్రమించుతారని, అలాగే ఆ కసువునంతా ఎత్తుకుపోయి వాళ్ళ దిబ్బలో వేసుకుంటే మన చేలకు సత్వ తక్కువ వస్తుందని ఇంతకుముందు మేము పిల్లప్పుడు కొట్లాటలు అనేది జరిగేవి అనమాట. ఇప్పుడంటే ఎవరికి ఓపిక లేవులేండి, ఎవరి ఓపిక అంటే వాళ్ళు దొబ్బుకుంటారులేని వదిలేస్తున్నారు. ఈ అమెరికాలో అయితే ఇప్పుడు మేముండే ప్లేస్లో అయితే బయట అనేది మనకు ఎటువంటి హక్కు ఉండదన్నమాట. శుభ్రం చేయనికి కానీ, ఒక చెట్లు నాటనికి కానీ వాళ్ళే కొన్ని చెట్లు అనేది నాటుతారు, వాళ్ళే శుభ్రం చేస్తారు, వాళ్ళే మందులు అనేది కూడా కొడతారనమాట. ప్లీజ్ అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడైతే మంచు అనేది కురుస్తుంది, దూది పిందెల్లాగా పడుతుంది చూడండి. చూడనీకైతే చాలా బాగుంటుందన్నమాట. ప్లీజ్ అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి.